Welcome to A9TV. ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని కొప్పోలు రోడ్లో ప్రభుత్వ అధికారులు మరియు కూటమి నేతలతో కలిసి ప్రభుత్వం లాటరీ విధానంలో కేటాయించిన ఫ్యూచర్స్ ట్రాన్స్ వారి ఇసుక పంపిణీ కేంద్రాన్ని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా జనార్దన్ రావు మాట్లాడుతూ నేటి నుండి కేవలం లోడింగ్ ఛార్జీలు, రవాణా ఖర్చులతో మాత్రమే అందరికీ ఇసుక లభ్యమవుతుందని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో సామాన్యుడికి ఇసుక అందని ద్రాక్షలా చేసి అడ్డగోలు ప్రజల వద్ద నుండి డబ్బులు దోచుకున్నారని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం నేటి నుంచి ఇసుకకు ఎలాంటి ఛార్జీలు వసూలు చేయకుండా ఉచితంగానే అందజేస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో mining DD Rajasekhar, AD Veeresh, transport deputy commissioner Susheela, commissioner Venkateswararao, Janasena జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ మరియు ఫ్యూచర్స్ ట్రాన్స్ కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఏం నేను వెనకమను.
వాడెందుకు అటు ఇటు అటు ఇటు తిరుగుతాడు?
అయం ముహూర్తస్య ముహూర్తమస్తు, శుభమస్తు. ప్రారంభ ముహూర్తం దిగ్విజయ ఫలసిద్ధిరస్తు. ఓం మహాగణపతి దేవతాభ్యో నమః. ఓం ధ్యాయామి ఆవాహ ఫలసిద్ధిరస్తు. సహస్రశీరుషః పురుషః సహస్రాక్షాత్ సహస్రపాదు సభోర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతార్ముదత్వత్తేశానః యదన్నేనాతిరోహతే ఏతా దేహాభవాత్ పునః తతో విశ్వం యక్రామతు శాసన అనసనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషః స జాతో అత్యరిచ్యతాం.
అటు బా, అటు బా, అటు బా, అటు బా. వెనకరా, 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 వెనకరా. ఇట్లా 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 ఇట్లా.
మామయ్య ఇట్రా, వెనకరా. ఇప్పుడు కానీ సర్వే. వెనకరా, వెనకరండి, వెనకరా, వెనకరా.